అందరికీ నమస్కారం, welcome back to our channel. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే చేయూత పథకం పేరుతో నాలుగు వేల పదహారు రూపాయల ఆసరా పెన్షన్ని రెండు వేల పదహారుల నుండి నాలుగు వేల పదహారులకి పెంచుతామని చెప్పేసి ఎన్నికల హయాంలో చెప్పింది. దీనికి సంబంధించిన పథకం వివరాలు ఎప్పుడు ఇంప్లిమెంట్ కాబోతున్నాయి, అంటే ఎప్పటి నుండి లబ్ధిదారులకి నాలుగు వేల పదహారులు ఇవ్వబోతున్నారు. అయితే ఇక్కడ చాలామంది గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఆరు వేల పదహారులు అనేవి పెండింగ్లో ఉన్నాయి. ఇవి పథకం కిందికి రావు కాబట్టి, ఇది గ్యారంటీలో లేదు కాబట్టి ఖచ్చితంగా మీరందరూ ఆలోచన చేయాలి. ఈ సందర్భంగా మన యొక్క యూట్యూబ్ ఛానల్ మాత్రమే మీకు తెలియజేస్తుంది. ఈ ఆరు వేల పదహారులకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వైఖరి విధానాలలో ఎలాంటి చర్చ లేదన్నది అయితే ఈ సందర్భంగా అర్థమవుతుంది. కాకపోతే పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, పక్కనే ఉన్న ఏపీ రాష్ట్రంలో నాలుగు వేల రూపాయలు వృద్ధులకి మొదటి తారీఖులోనే ఇస్తున్నారు. ఆరు వేల పదహారు రూపాయలు వికలాంగులకి రెండో తారీఖు. అంటే మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాభై నుండి అరవై లక్షల మంది లబ్ధిదారుల ఖాతాలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మొదటి వారం మొదటి రెండో తారీఖులలోనే దాదాపుగా వంద శాతం ఆసరా పెన్షన్లు పూర్తి చేస్తుంది. వికలాంగులకి ఆరు వేల రూపాయలు, వృద్ధులకి నాలుగు వేల రూపాయలు చొప్పున. అయితే చాలామంది అభిప్రాయం ఏం వ్యక్తం చేశారంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా నా ఆరు వేల పదహారు రూపాయల పథకం ప్రవేశపెట్టగానే ఖచ్చితంగా ఈ ఆరు వేల పదహారు రూపాయలు కూడా ఏపీలో ఉన్నట్టే తెలంగాణలో కూడా ఉంటాయని భావించారు. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఆరు ఆరు వేల పదహారుల పెంపు విషయానికి కానీ నాలుగు వేల పదహారుల నుండి ఆరు వేల పెంపుకు వికలాంగులకు అనే అంశం పైన ఎలాంటి నిర్ణయాలు తీసుకోవట్లేదు అనేది అయితే అర్థమవుతుంది. కాకపోతే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఈ నాలుగు వేల పదహారులు ఆరు వేల పదహారులు ఎప్పుడు రాబోతున్నాయి అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. దీనికి సంబంధించి లేటెస్ట్గా కనుక చూసుకున్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డి గారు రెండో తారీఖు నుండి పద్నాలుగో తారీఖు వరకు విదేశీ పర్యటన న్యూయార్క్ అయితే వెళ్ళారు. ఈ న్యూయార్క్ నుండి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో మూడో దశ థర్డ్ ఫేజ్ రుణమాఫీ ముప్పై ఒక్క వేల కోట్ల నిర్ణయం ఏదైతే ఉందో దీన్ని పూర్తి చేయబోతున్నారు. తదనంతరం కొత్త పెన్షన్లకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. ఈ కీలక నిర్ణయానికి సంబంధించి కొన్ని విధి విధానాలు రాష్ట్ర ప్రభుత్వం ఏం రూపొందించింది అంటే రేషన్ కార్డ్ ఆధారంగానే ఈ కొత్త ఆసరా పెన్షన్లను కుటుంబానికి అందించాలి అని ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. రేషన్ కార్డు ఆధారంగా రాష్ట్రంలో వృద్ధాప్య పెన్షన్ ఒకరికి నాలుగు వేల పదహారులు, వికలాంగుల పెన్షన్ నాలుగు వేల పదహారుల నుండి ఆరు వేల పదహారులకు పెంచితే ఇంట్లో ఎంతమంది వికలాంగులు ఉంటే అంతమందికి అందించాలని, అలాగే రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకి ఆర్థికంగా ఇచ్చేవి, పన్నెండు వేల రూపాయల కూలీల దిన ఆర్థిక సాయం ఏడాదికి. సో ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ ఖాతాలలో జమ చేయడానికి ఈ రేషన్ కార్డు వచ్చిన తర్వాతనే ఈ కొత్త పెన్షన్లను అందించాలన్న ఆలోచనతో ఉన్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్రంలో జూలైకి అందాల్సిన ఆసరా పెన్షన్ అంటే జూలై నెలకి సంబంధించిన ఆసరా పెన్షన్ ఆగస్టు నెలలో ఇరవయో తారీఖు నుండి ముప్పయో తారీఖు వరకు అందించబోతున్నారు. ఇక్కడ మన ఛానల్ నుండి డిమాండ్ ఏంటి అంటే ఆగస్టు నెలలో ఆగస్టు నెల జీత ఆగస్టు నెల పెన్షన్తో పాటు జూలైకి సంబంధించిన నెల పెన్షన్ కూడా ఈ ఆగస్టు నెలలోనే అందించాలనేది అయితే మన డిమాండ్ ఉంది. మీరు కూడా ఈ విషయంపై రాష్ట్ర ప్రభుత్వానికి ఏం విజ్ఞప్తి చేయాలనుకున్నారనేది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. మొత్తానికి మనకున్న సమాచారం ప్రకారం అయితే ఈ ఆగస్టు నెలలో ఆసరా పెన్షన్ నాలుగు వేల పదహారుల పెంపు ఉండబోతుంది. కాకపోతే లబ్ధిదారులకు మాత్రం రెండు వేల ఇరవై ఐదులో అందడానికి ఆస్కారాలు ఉన్నాయనేది అయితే ఈ సందర్భంగా తెలుస్తుంది. ఇవి తాజాగా ఉన్న లేటెస్ట్ అప్డేట్స్. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. మరెన్నో వీడియోస్ మీకు అందించే ప్రయత్నం నేను చేస్తుంటాను. ధన్యవాదాలు.